ముఖ్యంగా కర్ణాటకలోని మహదేవపురం నుంచి చర్చించడం జరిగింది రాహుల్ గాంధీ గారు. బెంగళూరు సెంట్రల్ లోక్సభ మహదేవపుర అసెంబ్లీ స్థానాన్ని పరిశీలిస్తే ఓట్ల చోరీ జరిగినట్టు ఇక్కడ మేము గుర్తించామని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. మహదేవపురంలో 1,15,586 ఓట్లు పోలవగా బీజేపీకి 2,29,632 ఓట్లు పోలయ్యాయి. బెంగళూరు సెంట్రల్ హాల్, సర్వజ్ఞ నగర్, సివిఆర్ నగర్, శివాజీ నగర్, శాంతినగర్, గాంధీనగర్, రాజాజీ నగర్, చామరాజపేట ఇలా అన్ని అసెంబ్లీ స్థానాల్లో గెలిచి ఒక్క మహదేవపురంలో మాత్రమే మేము ఓడిపోయాం. ఎన్నికల్లో చోరీ జరిగిందని మేము మహారాష్ట్ర ఎన్నికల్లో మాకు క్లారిటీ వచ్చింది. బెంగళూరు సెంట్రల్ మహాదేవపురం అసెంబ్లీ స్థానంపై మేము ఖచ్చితంగా పరిశోధన చేశాం. మహదేవపురంలో 1,00,000 ఓట్ల చోరీ జరిగింది. మహదేవపురంలో ఒకే అడ్రస్తో 10,000కు పైగా ఓట్లు ఉన్నాయి. ఓటర్ కార్డు మీద, ఒకే ఓటర్ కార్డు మీద 10,000 ఓట్లు పడ్డాయి. మహదేవపూర్లో బీజేపీ 1,14,046 మెజార్టీ వచ్చింది. మహదేవపూర్లో 40,000కు పైగా ఫేక్ ఓటర్ ఐడీలు ఉన్నట్లుగా మేము గుర్తించామంటూ సంచలనమైన ఆరోపణలే చేశారు రాహుల్ గాంధీ గారు. ఇక్కడ మరి ఎలక్షన్ కమిషన్ ఏమైనా సమాధానం ఇస్తుందా లేదా చూడాలి.